Hi friends, welcome to Mix Hub channel. ఈరోజు నేను Saudi అరేబియాలో ఇళ్లల్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. ఇది మా మదర్ పనిచేసే వాళ్ళ ఓనర్ వాళ్ళ హౌసు. నేను ఇక్కడ Saudi అరేబియా ఉమ్రా కోసం వచ్చాను. ఇక్కడ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది గార్డెన్ ఏరియా. ఈ గార్డెన్ ఏరియాలో రెండు పెద్ద పెద్ద ఖజూరు చెట్లు. ఇక్కడ ముందర చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్ ఏరియా. మా తమ్ముడు పార్కింగ్ ఏరియాని మొత్తం వాటర్తో కడుగుతున్నాడు. అది అక్కడ నిలబడినాడు మా తమ్ముడు ఫ్రెండ్, ఇక్కడ పనిచేసేటోడే. ఇక్కడ ముందు అలాగే మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ పరిస్థితి ఎలా ఉందో అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలాగే తను నవ్వుతూ బాధతో, అన్న నేను 4 బండ్లు కడిగానన్నా, మళ్ళీ ఇల్లు కూడా కడిగాను, నా పరిస్థితి చూడన్నా ఎలా ఉందో అనేసి తను కూడా బాధతో చెప్పుకుంటున్నాడు. చూడండి, అది కనిపిస్తున్న ఇల్లు, ఆ కార్లు అన్నీ క్లీన్ చేసాడు. వాటర్తో చెట్లకి నీళ్లు కొట్టి ఫ్లోర్ అంతా వాటర్తో కడిగి పైప్ని అంతా ఫోల్డ్ చేశాడు. ఫోల్డ్ చేసిన తర్వాత వైపర్తో మొత్తం వాటర్ని క్లీన్ చేసేసి తర్వాత ఇంతలోనే మా తమ్ముడు వాళ్ళ సార్ రావడం జరిగింది. బయట చాలా చెత్తగా ఉంది, చెత్తని బాగా క్లీన్ చేయండి అని చెప్పేసి ఖజూరం కాయల చెట్లకి ఖజూరాలు మాగాయి, బాగా తెంపండి అనేసి చెప్పేశారు. చూడండి, మా ఫ్రెండ్ బయట క్లీన్ చేసిన వెంటనే అతనికి ఎంత చెమటలు పట్టిందో, అంత రుతుబా ఉంది అక్కడ సౌదీలో. తర్వాత అలానే మేము కొంచెం ఖజూరం కాయలలో మంచి మంచి ఖజూరాలు తెంపుదామనేసి ఖజూరం చెట్టు దగ్గరికి వచ్చేసాము. నిచ్చెన తెచ్చుకున్నాడు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండు. తెచ్చుకొని ఖజూరం కాయల్లో మెల్లిగా ఖజూరాలు తెంపడం స్టార్ట్ చేశాడు. మంచి మంచివి తెంపేసి ఒక కవర్లో వేయమనేసి సార్ చెప్పారు. సో అలానే మేము కూడా మా తమ్ముడు టేస్ట్ చేద్దామనేసి ఒక పండుని అయితే తీసుకున్నాం, ఖజూరం పండుని. ఆ ఖజూరం పండుని టేస్ట్ చూస్తే చాలా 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 బాగా ఉన్నాయి. తర్వాత మాగిన పండ్లన్నీ కింద తనంతా తనే అవి కింద అంతా పడిపోయినాయి. అవి కూడా మీకు చూపిస్తానండి. తను మంచిగా ఒక్కొక్కటి ఖజూరం ఏరేసి కవర్లో వేసేసాడు. అదో చూడండి, మొత్తం ఖజూరాలు మాగిపోయి ఎలా కింద పడి అంతా వేస్ట్ అయిపోయినాయో. ఇప్పుడు ఇంకా వేస్ట్ లాగానే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో ఖజూరాలు. ఒక్కొక్కటి కొన్ని మాగినవి. ఇది చూస్తే ఇప్పుడు చెట్ల నుంచి తెంపింది. ఇది ఎంత స్వీట్ అంటే అంత స్వీట్గా ఉన్నాయి. ఇలాంటి ఖజూరాల చెట్లు ఇళ్లల్లో చాలా పెంచుకుంటారు Saudi అరేబియాలో. చూడండి వాని పరిస్థితి చూడండి, వాడు ఎంత చెమటల్లో నిండిపోయినాడు మొత్తము. చాలా కష్టంగా అతను అయితే తెంపడం జరిగింది. అది ఇంకో చెట్టు కూడా బ్యాలెన్స్ ఉన్నది. ఫైనల్లీ ఖజూరా కాయలు తెంపేశాము. చాలా చాలా తీయగున్నాయి. ఇప్పుడు అవన్నీ వాళ్ళ సార్కి ఇవ్వాల. Thank you friends, thank you for watching video.